తల్లికి వందనం పథకానికి అర్హత పొందడానికి దరఖాస్తుదారులు తప్పనిసరిగా కింది పత్రాలలో ఒకదాన్ని సమర్పించాలి. ఫోటోతో ఆధార్ లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతా, post office passbook, PAN card, passport, ration card, voter గుర్తింపు card, MGNREGA card, Kisan photo passbook. వాహనం నడపడానికి చట్టబద్ధమైన అర్హత, తహసీల్దార్ లేదా గెజిటెడ్ అధికారి జారీ చేసిన ఫోటో సర్టిఫికేట్. తల్లికి వందనం పథకానికి అర్హత పొందడానికి దరఖాస్తుదారులు తప్పనిసరిగా కింది పత్రాలలో ఒకదాన్ని సమర్పించాలి. ఫోటోతో ఆధార్ లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతా, post office passbook, PAN card, passport, ration card, voter గుర్తింపు card, MGNREGA card, Kisan photo passbook. వాహనం నడపడానికి చట్టబద్ధమైన అర్హత, తహసీల్దార్ లేదా గెజిటెడ్ అధికారి జారీ చేసిన ఫోటో సర్టిఫికేట్. తల్లికి వందనం పథకానికి అర్హత పొందడానికి దరఖాస్తుదారులు తప్పనిసరిగా కింది పత్రాలలో ఒకదాన్ని సమర్పించాలి. ఫోటోతో ఆధార్ లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతా, post office passbook, PAN card, passport, ration card, voter గుర్తింపు card, MGNREGA card, Kisan photo passbook. వాహనం నడపడానికి చట్టబద్ధమైన అర్హత, తహసీల్దార్ లేదా గెజిటెడ్ అధికారి జారీ చేసిన ఫోటో సర్టిఫికేట్.